యూట్యూబ్ అప్లోడ్ చేసిన చూడు.
అన్ని కనపడుతున్నాయి.
నాన్ బెయిలబుల్ కేసు పెట్టడము, కాళ్ళు చేతులు విరగొట్టడం గత ప్రభుత్వం చేసింది.
ఏం కాదు.
కనీసం ఈ ప్రభుత్వం అన్నా మారుతుందా, పద్ధతి మార్చుకుంటుందా అంటే నిన్న రాజేంద్ర నగర్, హైదరాబాద్ రాజేంద్ర నగర్లో
కానిస్టేబుల్.
సమస్యల పరిష్కారం కోసం ఆందోళన ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తల మీద పోలీసులు విచక్షణారహితంగా దాడులు చేయడం, లాఠీ చార్జ్ చేయడం నిజంగా దుర్మార్గం. ఇది సిగ్గుచేటు. ఇది ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి సోదరి ఝాన్సీ, ఝాన్సీని పట్టుకోవడానికి ఇద్దరు కానిస్టేబుల్ అక్కడ ఒక బైక్ను ఆపి, ఒక స్కూటీని ఆపి, ఆ స్కూటీని తీసుకుపోయి ఝాన్సీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ గారిని వెంటాడి ఆమె జుట్టు పట్టి వెనకకి లాగితే ఇవాళ ఇంజురీస్ అయ్యి ఇలా హాస్పిటల్లో అడ్మిట్ అయిందంటే ఇవాళ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఆ ఝాన్సీ అనే కార్యకర్త వాళ్ళ కుటుంబం కోసమో ఆమె కోసమో ఆందోళన చేస్తలేదు, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆందోళన చేస్తుంది ఆమె.
కనపడలేదా?
ఇవాళ ఎవరైతే దాడులు చేశారో పోలీసులు ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలి. మీ పిల్లల భవిష్యత్తు కోసం కొట్లాడుతుంది ఝాన్సీ అనే కార్యకర్త, విద్యార్థి పరిషత్ కార్యకర్త. వాళ్ళ జుట్టు పట్టి లాగి అంత మూర్ఖంగా టీవీలు చూస్తున్నారు చూపెట్టి, వాళ్ళ మీడియా అంతా చూపెట్టింది, వాళ్ళ సభ్య సమాజం తలదించుకుంటుంది వాళ్ళ ఆ దారుణ సంఘటన చూసి. మానవత్వం ప్రతి వ్యక్తి కూడా అరే పాపం గా అమ్మాయిని జుట్టు పట్టి కిందికేసి కొడతారా, బండి మీద పోకుండా జుట్టు పట్టి లాగుతారా అని చెప్పి మానవత్వం ప్రతి మానవత్వం ప్రతి వ్యక్తి కంటి నుంచి నీరు కారుతున్నాయి వాళ్ళ ఆ దారుణ సంఘటన చూసి.
అవునా? ఇద్దరు ఇద్దరు ఆడోళ్ళు,
ఆ?
ఇద్దరు ఆడోళ్ళు కానిస్టేబుల్ బైక్ మీద.
ఇంతకంటే దారుణం ఇంకోటి కాదు. వాళ్ళు వేరే దేశం వాళ్ళు ఉంటే వాళ్ళు ఉగ్రవాద సంస్థల వారు కార్యకర్తల వాళ్ళు పిలిచి మాట్లాడాలి. ఇంత దారుణం అయిందా ఈ ప్రభుత్వం? విద్యార్థి పరిషత్ అంటే ఎందుకు భయం? వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కాదు వాళ్ళు. కానీ దీని మీద ఇలా ఝాన్సీ అనే ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మరి ట్రీట్మెంట్ జరుగుతున్నది, తలకి ఇంజురీస్ అయ్యి గాయాలయ్యి. ఎవరు కాపాడాలి ఆమెను? దాని కారకులు ఎవరు? ప్రభుత్వమే. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి, డీజీపీ గారు వెంటనే స్పందించాలి, ఈ సంఘటన మీద విచారణ జరపాలి, న్యాయ విచారణ జరిపించి ఇవాళ తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర డీజీపీ గారి మీద ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఝాన్సీ త్వరగా కోలుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.